Hi friends, welcome back to Honey Anu Creations. ఈరోజు మన వీడియోలో latest computer embroidering designs ఏ విధంగా ఉన్నాయో మీకు చూపించబోతున్నానండి. చాలా చాలా బ్యూటిఫుల్గా మనకు చూడండి ఎంత నీట్గా ఉన్నాయి designs అనేది. చిన్న చిన్నగా ఫ్లవర్స్ మధ్యలో మనకు నీట్గా కచ్ వర్క్ లాగా చాలా నీట్గా ఉన్నాయి కదా. Front part and back part చూడండి, ఒక వి ఆకారంలో మనకు చిన్న చిన్నగా కచ్ వర్క్ లాగా మధ్య మధ్యలో చిన్న చిన్న ఫ్లవర్స్ బూటాస్ మనకు ఎంత అందంగా కనబడుతుంది. ఇలా కుట్టిన తర్వాత కంప్యూటర్ బ్లౌజ్ను మనకు చిన్న చిన్నగా మనకు పూసల్లాగా కుట్టుకోవచ్చండి. బ్లౌజ్ కుట్టిన తర్వాత కూడా మనకు చెమ్కీలు కుందన్స్ ఇలాంటివి అతకబెట్టేసుకుంటే చాలా బ్యూటిఫుల్గా మనకు ఏదంటే మనకు మగ్గం వర్క్ బ్లౌజ్ లాగా కనిపిస్తుంది. నెక్స్ట్ డిజైన్ వచ్చేసి ఇది కూడా చిన్న కచ్ వర్క్ లాగానే వస్తుందండి. మధ్య మధ్యలో చిన్న ఫ్లవర్స్ లీవ్స్ లాగా ఎంత అందంగా కనబడుతుంది. వీటికి కూడా మనం ఏం చేస్తామంటే కుట్టిన తర్వాత కుందన్స్ అనేది పూసలు ఇలా మనం కుట్టుకున్నారనుకోండి, ఇది కూడా అచ్చం మనకు మగ్గం వర్క్ లాగానే కనిపిస్తుందండి. ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ చాలా సింపుల్గా ఉంది కదా. మనకు హ్యాండ్స్ వచ్చి చూడండి ఎంత హెవీగా ఉందో. మనకు మ్యారేజ్కైనా మనకు చిన్న చిన్న ఫంక్షన్స్కైనా మనకు ఇలా కుట్టించుకున్నారనుకోండి బ్లౌజ్ అనేది చాలా చాలా అందంగా కనపడుతుంది. పైన చూడండి మనకు ఒక అంబ్రెల్లా డిజైన్ లాగా మనకు చిన్న చిన్న మధ్య మధ్య చిన్న చిన్న ఫ్లవర్స్ పెద్ద ఫ్లవర్స్ బూటీస్ ఉన్నాయి కదా. నెక్స్ట్ డిజైన్ వచ్చేసి చూడండి, ఇది బోట్ నెక్ లాగండి. మనకు ఇది కూడా కచ్ వర్క్ లాగా హ్యాండ్స్ డిజైన్ ఎంత బాగుందో. నెక్స్ట్ డిజైన్ ఇది కూడా బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ అనేది చాలా సింపుల్గా ఉంటుంది, కానీ హ్యాండ్స్ వచ్చేసి చాలా హెవీగా ఉంటుందండి. వీటికి కూడా కుందన్స్ పూసలు అనేది కంపల్సరీగా మనం అతకబెట్టేసుకుంటే ఇది కూడా మనకు మగ్గం వర్క్ లాగా కనిపిస్తుంది. చూడండి హ్యాండ్స్ వచ్చేసి ఎంత హెవీగా ఉందో. గ్రీన్ బ్లౌజ్ కూడా చాలా హెవీగా ఉంది కదా. ఇది కూడా పెళ్లి పిల్లలకి ఇట్లా కుట్టించుకోవచ్చండి. వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.